హాయ్ అండి, ఇగో వినాయక చవితి వస్తుంది కదా, వినాయక స్వామికి పత్రి కావాలి కదా, పత్రితో పాటు ఇగో ఉమ్మెంత కాయలు స్టార్ట్ చేస్తున్నా అమ్మటానికి. ఇగోండి ఉమ్మెంత కాయలు ఇప్పటి నుంచి స్టార్ట్ అయ్యాక ఫస్ట్ టైం నేను ఎప్పుడు అమ్మలేదు. ఇరవై ఒకటి కావాలి, ఇరవై ఒకటిలో ఉమ్మెంత కాయలతో ఫస్ట్ స్టార్ట్ చేసా. ఇగోండి ఇప్పుడే కోస్తున్నా, చూపిరా చెట్లు.
ఇదిగోండి.
జీపీ నన్ను జీపీ తొందరగా చూపి. ఇవన్నీ ఇవన్నీ కాయలు ఉమ్మెంత కాయలు బాగున్నాయి. మళ్ళీ కొంచెం అయితే దొరకవు, ఇవాళ రేపు అయితే కష్టం. యుద్ధం రెండు రోజులు ఉందిగా ఇంకా వినాయక చవితికి, ఇప్పుడే మొదలు పెట్టాలి. లేక లేకపోతే ఆకులు కూడా దొరకవు, కాయలు కాదు ఆకులు కూడా దొరకవు. అందుకని ఇగో మొత్తం కోస్తున్నా కాయలు, ఉమ్మెంత కాయలు. ఇంకా ఇరవై ఒకటి రకాలు కావాలి. మొత్తం ట్రై చేస్తాం మ్యాక్సిమం ఎన్ని ఉంటే అన్ని, ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు. ఇదిగోండి ఈ ఆకు కూడా కావాలి, కాకపోతే ఇప్పుడు ఆకు పోతే ఏమైందంటే ఎండిపోతుంది. ఆకు ఇప్పుడు పోయాను, జస్ట్ ఇప్పుడు కాయలు తెంచుకొని పోతా. ఆకులు తెల్లారనంగా పోతా. ఇదిగోండి మేమైతే పత్రి కోయటానికి పోతున్నాం.
ఈ చెట్టుకు కూడా కాయలు కాస్తాయి కానీ ఇప్పుడు కాయవు.
వినాయకుడి పండుగ పత్రికి వెళ్తున్నాం. ఇదిగోండి అడవిలోకి వచ్చేసాం. మొత్తం కొయ్యాలి. అరే ఇక్కడ ఉన్నాయి ఈ కాయలు కొద్ది కోసుకుందా, కొన్ని కోసానుగా. రకరకాల కాయలు కావాలిగా, మేము అయ్యే ఇవాళ కాయలు కొత్తాం రేపు. ఇదిగోండి ఇవి ఇవాళ కాయలు కోసి రేపు ఆకులు కొత్తాం.
ఈ పండ్లు చూడు మా ఎట్టున్నాయి,
ఈ ద్రాక్ష చెట్టు ఉన్నట్టే ఉంది ఇది, తినేవు.
తిన్నట్లే చూస్తున్నా స్మెల్. మన పూర్వీకులకైతే తెలుస్తాయి మా ఇవన్నీ కదా.
అవును, వాళ్ళ నుంచి మనం చాలా నేర్చుకోవాలి బాబు.
జారి అవతలకు పడతామని డొల్లుకుంటూ పోతామని భయం అవుతుంది.
మొత్తం కంపలే.
మొత్తం లోనికి వెళ్తాం గుంటలోకి. ఇవాళ మొత్తం హంటింగే. గణేష్ స్వామికి మొత్తం కాయలు కోసి రేపు అమ్మాలి గ్రౌండ్ కాడ.
అంతా వినాయకుడి దయ్యానిగా.
అంతే నాకుడిదే. మమ్మ చిట్ట చిట్ట అంటుంది ఒళ్ళంతా.
వాసన వస్తున్నాయి,
ఇంకో ఇవన్నీ
వాసన వస్తున్నాయి
ఏ మొత్తం రెండు మూడు బత్తాలు తెచ్చాను, నింపాలి ఇవాళ.
మొత్తం. మారే
ఇగోండి పత్రి కోసం అయితే పొద్దున్నే తిరుగుతున్నాం, అన్నం లేదు పాలు లేదు. ఇగో మొత్తం గుట్టకు వచ్చాం, మొత్తం అడివే. ఇళ్ళ దేవలాడుకొని పోవాలి. మారేడు కాయలు సీతాఫలకాయలు దొరికినాయి, ఉమ్మెంతకాయలు అవన్నీ దొరికినాయి. ఇంక వేరు వేరు దొరికినాయి కానీ మారేడుకాయలు ఒకటి దొరికితే సరిపోద్దురు. కానీ మారేడుకాయలు దొరకట్లే.
అటన్నా పోవాలి ఇటన్నా పోవాలి, ఎటు పోదామని చెప్పి ఇక అటు ఎక్కితే అటు పోతాం గుట్టలకి. ఇద్దా చూద్దాం అటే.
ఇంకేం గుట్టలు బాబు, మొత్తం అడివి అడివి ఉందిగా. గుట్టలో పడి పొద్దున్నుంచి ఎతుకుతున్నాం. అదేం చెట్టు రా పెద్ద చెట్టు?
తెలవదు మా అది, మరి అవతలకు పోవాలి.
ఏట కుక్కలు అయిందిరా అయ్యి.
ఇక ఆ చెట్లనే ఎలా ఉంటుంది మా అది, మనకి ఏమో అర్థమే కావదుగా. అల్లకి పోతే ఏమన్నా చేస్తే
మనిషి అనేటోళ్ళు ఈ గుట్టల్లో మొత్తం రాళ్ళు రాళ్ళల్లో రాళ్ళల్లో పడి పోవాల్సి వస్తుంది.
పైకి ఎక్కాలి మా మనం అయితే.
ఎందుకురా బాబు ఇంకా పైకి
మరి ఆ చెట్లు అయ్యి మనకి ఎట్ట తెస్తే ఆ పైకి ఎక్కితేనే తెలుస్తాయి ఆటలు ఎత్తుకుతే.
ఇళ్ళు ఉంటాయా చేపలు?
ఇలా చేపలు ఉంటాయి. ఇప్పుడు ఈ ఈ అడవిలో నీళ్ళు లేవుగా మాయా, ఏం కావాలన్నా ఇక్కడికి వచ్చి తాగాలి. మా మా పొలంలోకి వచ్చి నీళ్ళు తాగిపోతాయి. ఎందుకంటే వేరే దిగడానికి లేదు, అవన్నీ గుట్టలు కదా, తాగడానికి వీలు లేదు, ఇది పొలంగా. ఎందుకని ఇక్కడికి వచ్చి తాగిపోతూ ఉంటాయి అన్నమాట. అందులోటి పక్కన మొక్కజొన్న అవి ఉన్నాయిగా, తినడానికి వస్తూ ఉంటాయి అడవి పందులు దుప్పులు అవి.
ఇప్పుడైతే ఏం రావుగా, ఇప్పుడైతే ఏం రావుగా,
పెద్ద యానిమల్స్ లేవులే, కుందేళ్ళు దుప్పులు అడవి పందులు ఉన్నాయి. పెద్ద పెద్దవి లేవు, సింహాలు పులులు లేవు.
లోన పోతుంటాయి, పుల్లు ఉంటాయి.
ఉంటాయిలే కానీ మనకు ఆడ కనపడతాయి. ఇళ్ళ కుర్రమైన ఒకటి ఇంత ఇంతలా ఉంటుంది. ఒకసారి పట్టినాం మేము.
ఇంకా నడు లేవులే కానీ
ఇంకా మరి
ఆ మామిడికాయలు అక్కడ ఉందిగా చెట్టు కోసుకొని పోవాలి. ఇంకా లోన పోవాలి. ఇవన్నీ కొద్దిగా పొలాలు లెక్క ఉన్నాయిగా, లోన పోతే ఒరిజినల్ అసలు శాంతం గుట్టల్లోకి పోతే ఉంటాయి.
ఈ పొలాలు అంటే లోనకు పోతే ఇది పొలాలు ఇవి.
ఆ చెట్టు వెరైటీగా ఉంది అది, సగం తెల్ల ఆకులు ఉన్నాయి, సగం పచ్చ ఆకులు ఉన్నాయి ఆ చెట్టుకి. ఇదిగోండి ఇటు సైడ్ అయితే మనం అనుకున్న చెట్లు అయితే కనబడలేదు. చూడండి మొత్తం అన్ని చెట్లు చెట్లే ఉన్నాయి. రిటర్న్ వెళ్తున్నాం. మధ్యలో ఒక దారిలో వచ్చేటప్పుడు ఒక చెట్టు కనబడింది. ఆ చెట్టు కాడికి పోయి ఆడే కోసుకొని ఇంకా రిటర్న్ కావాలి. టైం చాలా అవుతుంది, చాలా దూరం పోవాలి. అమ్మో
జమ్మి
కానీ మంచి
ఇక ఇవి కూడా మా తాత వేసినాయే తాటి చెట్లు అన్నాడే ఇందాక.
ఏంది
ఇంకా ఇవి మా తాత వేసిన చెట్లు.
బాగానే ఉంది అడవి. అడవిలో మంచిగా ఒక నైట్ ఉండాలి, స్టే చేయాలి ఇక్కడ.
వాటికి ఆహారమే మనం.
ఇగో ఇది బొంగిద్దా నీళ్ళు ఎక్కువ వస్తే? ఇదిగోండి వాగు, చిన్న వాగు.
పొంగిద్ది ఇది.
ఎటు
ఇటు
మొత్తం అడవి ఉంది.
మొత్తం అడవి అంతా తిరిగాము. అక్కడొకటి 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 దొరికినాయి. కొంచెం ఇళ్ళల్లో దొరికినాయి, కొన్ని అడవిలో దొరికినాయి, కొన్ని వచ్చే దారిలో దొరికినాయి చెట్లు. కోసుకుంటూ అయితే మొత్తానికైతే ఇరవై ఒక్క రకాలు కోసాను ఆకులు. ఇంకా మేము అడవిలోకి వెళ్ళాం కదా, లగేజ్ మొత్తం ఒక దగ్గర తెలిసిన వాళ్ళ దగ్గర ఇంటి దగ్గర పెట్టి మేము వేరే మారేడుకాయల కోసమని వచ్చాము అడవిలో. కానీ అక్కడ మారేడుకాయ చెట్టు కనబడలేదు. అయితే తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర అయితే కోసాము, దొరికినాయి.
మొత్తం చెత్త చెత్త, ఎన్ని పాములు ఉంటాయో ఇప్పుడు ఇలా.
మొత్తానికి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్.
ఎందుకంటే శబ్దానికి పోతుంది.
నేను అమ్మేది కూడా ఫుల్ వీడియో తీసాను, అది కూడా అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.